देवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय। ॐ साईश्वराय विद्महे सत्यं साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय यात्। ॐ साईश्वराय विद्महे।
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्।
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। जय बोलो भगवान श्री सत्य साई बाबा जी की जय। जय सर।
धीमहि तन्नः सर्वः प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्।
మహేశ్వర ఓం జయ జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వా ప్రాణపతి.
గురు మనందరి హృదయ నివాసి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్యచరణాలకు శతకోటి వందనాలు సమర్పించుకుంటూ అందరికీ సాయిరాం. స్వామివారి యొక్క అఖండ అనుగ్రహ ఆశీస్సులతోటి సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో ఒక చిన్న సేవా కార్యక్రమాన్ని ఈరోజు మనము చేపట్టడం జరిగింది. సో అందరికీ తెలిసే విధంగానే సత్యసాయి సేవా సమితి ద్వారా ఎంతో మంది పేదలకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వస్తుంది. అందరి యొక్క భక్తుల సహకారంతో, దాతల యొక్క దాతృత్వ భావంతో, ఎంతోమంది సహృదయుల యొక్క సహకారంతో మరియు సేవాదళ సభ్యుల యొక్క సేవా భావంతో ఈ యొక్క సేవలన్నీ కూడా కొనసాగిస్తూ వస్తున్నాము. ఎంతోమంది ఆర్థికంగా అలాగే వారి యొక్క శారీరకంగా కూడా సహకారాన్ని అందిస్తూ ఈ యొక్క సేవలన్నింటినీ కూడా సత్యసాయి సేవా సంస్థ ద్వారా దీనులకు, పేదలకు, ఎటువంటి అండ ఆధారం లేనటువంటి వాళ్ళందరూ కూడా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు మనం చేసుకుంటూ వస్తున్నాము. మరి అందులో భాగంగా ఈరోజు ఒక పేద అమ్మాయికి పెళ్లికి మనము సహకరించడానికి ముందుకు రావడం జరిగింది. సో మన సత్యసాయి సంస్థ యొక్క చిరకాల భక్తులు, అన్ని విధాలుగా స్వామికి, సంస్థకి సహకారాన్ని అందిస్తూ వస్తున్నటువంటి శ్రీ కొత్త ప్రతాప్ సంధ్య గారు వారి యొక్క 50వ పెళ్లి రోజుని పురస్కరించుకుని, అంటే గోల్డెన్ జూబ్లీ, వాళ్ళ యొక్క వెడ్డింగ్ యానివర్సరీస్ 50 కంప్లీట్ అయ్యి, సో 50వ సంవత్సరము గోల్డెన్ జూబ్లీ సందర్భంగా వారు ఒక మంచి సత్సంకల్పాన్ని చేయడం జరిగింది. అందులో భాగంగా మరి ఒక 9 పేద అమ్మాయిల యొక్క వివాహాలకు నేను సహకారాన్ని అందజేస్తానని చెప్పేసి వారు ముందుకు రావడం జరిగింది. సో అందులో భాగంగా మరి మన సత్యసాయి సేవా సంస్థ ద్వారా ఎంతో మంది పేద పిల్లలకి మనము పెళ్లిళ్ళు చేస్తూ ఉంటాము, వాళ్ళ పెళ్లిళ్ళకి సహకారాన్ని అందిస్తూ ఉంటాము. వాళ్ళకి కావాల్సినటువంటి బంగారు మంగళసూత్రము, లేదంటే వెండి మట్టెలు, కన్యాదాన చెంబు, లేదంటే plate and steel items, steel plate అలాంటివి, మరియు ఒక చీర, కనీసం పెళ్లికి వస్తే కొంతమంది భోజనం పెట్టడానికి రైస్, ఒక 25 కిలోల రైస్, అలాంటి సహకారాలు, పెళ్లికి పట్టు చీర, అలాంటివి అన్ని కూడా సహకారాన్ని అందిస్తూ వస్తుంది. దాదాపు 15-18 వేల విలువైనటువంటి, ఇప్పుడున్నటువంటి గోల్డ్ రేటుకి దాదాపు 20,000 రూపాయల విలువైనటువంటి యొక్క వస్తు సామాగ్రిని మనం అందిస్తూ వస్తున్నాము. సో వారు ప్రతాప్ గారు మరి మన సత్యసాయి సంస్థ ద్వారానే ఎవరన్నా పేద పిల్లలు పెళ్లి కనుక వస్తే వారికి తప్పకుండా ఈ 9 మందిలో నేను సహకారాన్ని అందజేస్తాను, నేను అనుకున్నటువంటి 9 మందిలో అని వారు తెలపడం జరిగింది. వారు సత్సంకల్పానికి తగ్గట్టుగానే భగవంతుడు కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి మరి ఫస్ట్ ఈ 9లో మొట్టమొదటి పెళ్లికి మన భగవంతుడి సమక్షంలోనే ఈరోజు ఇవ్వడానికి అవకాశం దొరికింది. ఒకసారి గట్టిగా చప్పట్లతోటి అభినందన తెలియజేస్తూ ప్రతాప్ గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులు నిండుగా ఉండాలని, వారందరి ఇంట వెంట జంట గంట ఉండి కాపాడాలని, ఆయురారోగ్యాన్ని కానివ్వండి, లేకపోతే వాళ్ళ జన్మదిన సందర్భంగా కానివ్వండి, ఇలాంటి మంచి మంచి సేవా కార్యక్రమాలు వాళ్ళు తలపెట్టాలి. ఎందుకంటే మనం పోయేటప్పుడు ఏది కూడా తీసుకెళ్ళాము, అంతా కూడా ఇక్కడే వదిలిపెట్టి పోతాం కాబట్టి మనతో వచ్చేది పైకి ఏమైనా మనతోటి మన బ్యాంకులో జమ అయ్యేది ఏదైనా ఉంది అని అంటే సో ఈ యొక్క పుణ్యం మాత్రమే, ఇలాంటి పుణ్య సేవల ద్వారా చేసుకున్నటువంటి ఆ పుణ్యం మాత్రమే మన బ్యాంకులో సేవ్ అవుతుంది. అలాగే ఆ పుణ్యం ద్వారానే మళ్ళీ మనకి ఎప్పుడైనా రక్షణ దొరుకుతుంది. ఫ్యూచర్లో మనకు కావాలనుకున్న ఆ రక్షణ అనేది మన డబ్బుల ద్వారా జరగదు, మన యొక్క బంధు బలగం ద్వారా జరగదు. కేవలం మనం చేసినటువంటి పుణ్య సేవా కార్యక్రమాల ద్వారా మాత్రమే మనల్ని ఆ భగవంతుడు రక్షించగలుగుతాడు. వేరే దేని వల్ల కూడా రక్షించబడము. ఎందుకంటే మనం కరోనా అటువంటి సమయంలోనే చూసాము, వాళ్ళ ఇంట్లో ఒక 10 మంది 20 మంది డాక్టర్లు ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయి, లక్షల కోట్లకి ఆస్తులు ఉన్నటువంటి యజమానులు కుటుంబ సభ్యులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మనుషుల్ని బతికించుకోలేకపోయారు. ఎందుకంటే భగవంతుని అనుగ్రహం ఉన్న వాళ్ళు మాత్రమే బతికించబడ్డారు. కానీ భగవంతుని అనుగ్రహం లేనటువంటి వాళ్ళు ఎటువంటి ఎంత బంధు బలగం ఉన్నా ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నా కూడా ప్రాణాలను దక్కించుకోలేకపోయారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, అంటే ఇవన్నీ మనకు శాశ్వతం కాదు, ఇవన్నీ మనం ఏవి కాపాడలేవు. మనం కాపాడేది ఏదైనా ఉంది అని అంటే కేవలం భగవంతుని యొక్క అనుగ్రహం మాత్రమే, మనం చేసేటువంటి సేవా కార్యక్రమాలు మాత్రమే అని చెప్పేసి మనం దీని ద్వారా తెలుసుకోవడానికి అవుతుంది. సో మళ్ళీ ఒక్కసారి ప్రతాప్ గారికి, సంజయ్ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భగవంతుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా వారిపైన ఉండాలని చెప్పేసి మనసారా స్వామిని ప్రార్థిస్తూ, అలాగే పెళ్లి చేసుకోబోయేటువంటి చందన అమ్మాయి కూడా చక్కగా మంచిగా పెళ్లి చేసుకొని పిల్ల పాపలతోటి వాళ్ళ ఇంట్లో ఆనందంగా గడపాలని చెప్పేసి వాళ్ళ భర్తతోటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి అందరితోటి కూడా, అలాగే పుట్టినింటికి మెట్టినింటికి కూడా మంచి పేరు తీసుకురావాలి. సో ఈ పెళ్లి చేయడం ద్వారా భగవంతుని సమక్షంలో మరి తీసుకొని నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు కాబట్టి నీ ప్రవర్తన కూడా అలాగే ఉండాలి. నీ ద్వారా నీ తల్లి తండ్రులకి పేరే రావాలి కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెడ్డ పేరు రావద్దు. నీ కుటుంబానికి మీ అలాగే మీ అత్తగారింటికి కూడా మంచి పేరు తీసుకొచ్చేసి మీరందరూ కూడా కలకాలం మంచిగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి, అలాగే వీలున్నప్పుడు ఎప్పుడైనా మీరు జగిత్యాలలో ఇప్పుడు ఉండబోతున్నావు కాబట్టి వీలున్నప్పుడు మందిరం దగ్గరలో ఉంది, నీకు మందిరం తెలుసు అని తెలుసు కాబట్టి వీలున్నప్పుడు ఇక్కడికి వచ్చి కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలలో పాల్గొవచ్చు. ఫ్యూచర్లో కూడా ఇంకా నీకు ఏదైనా సహకారం కావాలంటే కూడా ఏదైనా కుట్టు మిషన్ కానీ ఇంకేదైనా కానీ నువ్వు కుట్టుకుంటానంటే కూడా నీకు సహకారం ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం పైన మందిరం కడుతున్నాము, ఆ పైన కట్టేటువంటి ఆ హాల్లో కూడా టోటల్ శిక్షణ శిబిరాలను నిర్వహించడానికి కోసమే ఉచిత శిక్షణలే, మగ్గం వర్క్ కానీ లేకపోతే టైలరింగ్ కానీ లేదంటే ఎంబ్రాయిడరీ కానీ జూట్ బ్యాగుల తయారీ కానీ ఇలాంటివన్నీ కూడా మనము శిక్షణ శిబిరాని కోసమే దాన్ని వాడుతున్నాము పూర్తి ఉచితంగా ఇవ్వడానికి. సో కాబట్టి మీలాంటి వాళ్ళందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళడానికి అవకాశాన్ని మీరందరూ కూడా తీసుకోవచ్చు. సో మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.